మాది రేగోడ్ మండల్, మెదక్ డిస్ట్రిక్ట్, అందోల్ కాన్స్టిట్యున్సీ. ఇంకా మేము మాది ఆరిట్కాల్ గ్రామం. ఇంకా మేము ఈ మీటింగ్కి వచ్చినాం ఈరోజు. మన ఏఐసిసి అధ్యక్షుడు మీటింగ్కి వచ్చినాం, మన ముఖ్యమంత్రి అది. అయితే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి మన సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్ గవర్నమెంట్ చేసి చాలా మంచి పనులు అవుతున్నాయి. ఎందుకంటే ఇంత అనుకోలేదు మనం. ఇప్పుడు పరిస్థితి, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి రాష్ట్రంది చాలా ఇది ఉన్నది, ఖరాబ్ ఉన్నది. అంటే ఇంత వ్యవస్థ చాలా ఉన్నా కానీ రైతు భరోసా కానీ, రైతు ఇవి అన్ని పథకాలు ఏమైతే గ్యారంటీ అప్పుడు హామీలు ఇచ్చిరో ఒక్కొక్కటి అంతా చేస్తూనే ఉన్నారు. కరెంట్ బిల్ కానీ, బస్సులు కానీ ఇవి అన్నీ చేస్తున్నారు. చాలా మంచి గవర్నమెంట్. ఇంకా ఈ ఆయన ఇట్లా అనుకోలేదు. ఇప్పుడు గతం సార్ గవర్నమెంట్ ఏమో ఇంత గుంత ఉన్నదని అనుకోలేదు. అది ఆ అప్పులు కట్టడానికి ఆ గుంత పోయేదానికే సరిపోతుంది పాపం మన రేవంత్ రెడ్డి సర్కార్. ఇంకా పరిస్థితి ఇంత ఉన్నా అయినా మంచి కల్పన తీసుకుపోతున్నారు.
అంటే ఇక అప్పులు ఇప్పులు అవన్నీ చెప్పుకుంటారు, పరిపాలన చేతనైతే లేదని అని అంటారు కదా.
ఎందుకు చేతనైతే లేదు సార్, ఇది పది సంవత్సరాలు ఉంటుంది, మీరు రాసుకోండి.
హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ అన్న పరిపాలన సూపర్ ఉన్నది.
ఇది ఇది హండ్రెడ్ నెక్స్ట్
ఆ.
ఇప్పుడు కాదు,
నెక్స్ట్ గవర్నమెంట్ కూడా కాంగ్రెస్దే, డౌటే లేదు.
ఆ. అలా ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా బీఆర్ఎస్ గెలుస్తుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ గెలవదు, గెలవది.
ఇప్పటిది ఎప్పటి గెలిచినా కాంగ్రెస్ సర్పంచులు ఎంపీలు జడ్పీలు.
ఇప్పుడు రేపు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు అన్నా ఇప్పుడు రేపు లోకల్ స్థానిక ఉన్నాయి కదా ఎలక్షన్స్, మండల ఎలక్షన్ కానీ జడ్పీ ఇవి అన్నీ ఉన్నాయి కదా, సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఎట్లయినా మన కాంగ్రెస్ వస్తుంది, డౌటే లేదు. ఇంకా మా మా దామోదర్ సార్ జబర్దస్త్ చేస్తున్నారు.
అంటే రైతు రైతు
ఆయన చాలా సీనియర్ మనిషి, గతంలో డిప్యూటీ సీఎం చేశారు.
అందరి నియోజకవర్గంలో
ఇంకా వాళ్ళ తండ్రి గారు కూడా రాష్ట్రం వాళ్ళు కూడా చేసుకుంటూ వచ్చారు.
అన్ని శాఖలు.
ఆయన ఇంకా ఏం లేదు, ముప్పై వేలతో మొన్న గెలిచిన మెజారిటీతో. ఇంకా మన సార్ అయితే ఎన్నో డెవలప్మెంట్ పని చేస్తున్నాం మా నియోజకవర్గంలో మండల్ వైజ్గా.
అంటే లే రైతులకు రైతు రుణమాఫీ చక్కగా ఇయ్యలేదు, సగం సగం చేసాడు, రైతు భరోసా ఇయ్యలేదు.
ఎందుకు చక్కగా ఇచ్చారు? ఇప్పుడు పరిస్థితి చూడండి, ఇప్పుడు ఇంత అప్పు ఉన్నదని అనుకోలే. ఇదేమో ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక ఎవరైతే చేస్తారో వాళ్ళకి తెలుస్తుంది పరిస్థితి. మన సంసారం ఇంటి సంసారం ఎంతనో ఈ గవర్నమెంట్ కూడా అంతే, ప్రభుత్వం కూడా అంతే. అంటే అంటే ఒకే పడి రాని వాళ్ళు ఏదో అంటున్నారు అంటే అది కాదు. కానీ the best government ఉన్నది. ఇంకా ఇంకా నెక్స్ట్ కూడా ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది, డౌట్ లేదు.
మీ పేరు ఎక్కడి నుంచి వచ్చేసారు?
మా పేరు మాసాడి నారాయణ.
మేము
మేము బెల్లంపల్లి నియోజకవర్గం. మా ఎమ్మెల్యే గారు గడ్డం వినోద్ గారు. ఆయన చాలా ఇంతకుముందు కంటే లాస్ట్ అంటే లాస్ట్ ఇయర్ కంటే ఇప్పటికీ చాలా అభివృద్ధి చేస్తుండు మా బెల్లంపల్లి. మాకు చాలా సంతోషము. కానీ మేము సింగరేణిలో జాబ్ చేస్తాము. మాకు మా వివేక్ సార్కు అంటే వాళ్ళ అన్నగారికి, తమ్ముడు అన్నగారు, వాళ్ళ అతనికి మా కార్మిక శాఖ మంత్రిగా ఆయనకు పదవి రావడం, మాకు అవకాశం రావడం చాలా సంతోషం మాకు సింగరేణి కార్మికులకు.
తమ్ముడు.
ఎందుకంటే మేము ఎప్పుడు కూడా కార్మికులను చాలా కష్టపడుతూ ఉంటాం. అది రాష్ట్రం మొత్తం తెలుసు. ఈ రాష్ట్రంలో పెద్ద సంస్థ ఒక సింగరేణి సంస్థ.
అవును.
ఆ సంస్థను కాపాడడంలో ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, వివేక్ సార్ గారు, మా వినోద్ సార్ గారు, ముఖ్యంగా మా వేజెస్ వేజెస్ చైర్మన్ జనక్ ప్రసాద్ గారు మాకు మా చైర్మన్, మా యూనియన్ అధ్యక్షులు, మాకు అన్నీ ఆయనే శ్రేయాభిలాషి, కార్మికులను ఆదుకోవడంలో చాలా ముందుంటాడు, చాలా హక్కులు నెరవేరుస్తాడు. మాకు సొంతింటి పథకం కావాలని మేము చాలా కలలు కంటున్నాం. అందరికీ ఉన్న అన్ని ఇండస్ట్రీలో అందరికీ సొంతింటి కల ఉన్నది, ఒక సింగరేణి కార్మికులకు మాత్రమే లేదు సొంతింటి కల. సొంతింటి కలతో పాటు మాకు ఇన్కమ్ ట్యాక్స్ చాలా పడుతుంది. మేము పన్నెండు నెలలు చేస్తే మాకు తొమ్మిది నెలల జీతమే వస్తుంది. ఆ తొమ్మిది నెలల జీతమే కాకుండా మాకు పన్నెండు నెలల జీతం కూడా మాకు వేతనం కావాలని మేము మనసుపూర్తిగా మా జనక్ ప్రసాద్ గారిని, మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, మా వివేక్ సార్ని, వినోద్ సార్ గారిని మేము కోరుకుంటున్నాం. తప్పకుండా మాకు ఈ అవకాశాలు కల్పిస్తూ మమ్మల్ని అందరినీ కూడా అభివృద్ధి పథకంలో నడిపిస్తారని మేము ఆశిస్తూ రేపు
అంటే వాళ్ళ వివేక్ అంటే వాళ్ళ ఫ్యామిలీ పైన కూడా చాలా వరకు ఎలిగేషన్స్ ఉన్నాయి, కుటుంబ పాలన, కుటుంబంలో ఎంతమందికి ఎన్ని పదవులు అవసరమా అని చెప్పేసి ఉంది.
ఆ అంటే వాస్తవంగా కూడా వాళ్ళకి ఇన్ని పదవులు ఇవ్వడానికి కారణం కారణం ఏంటంటే వాళ్ళ నాన్న వెంకటస్వామి గారు సింగరేణిలో చాలా అంటే ఆరు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి, మరియు ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో లక్షకు పైగా అంటే మన గృహాలు ఇప్పించిన ఘనత అసలు ఈ రాష్ట్రంలో ఎవరికి లేదు, వాళ్ళ నాన్నకు తప్ప. వాళ్ళ మీద మంచి అభిప్రాయం ఉన్నది. వాళ్ళు మంచిగా ఏంటంటే ఎలాంటికి లొంగకుండా మంచిగా అంటే పరిపాలన అందిస్తూ అందరికీ సేవ చేయడానికి ముందున్నారు. అందుకని అతనికి మా వివేక్ సార్ గారికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. రేపు జరుగు భవిష్యత్తులో సింగరేణిని అతనే కాపాడతాడు హండ్రెడ్ పర్సెంట్. మాకు కూడా సొంతింటి పథకము, ఈ ఉన్నటువంటి ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవుతుందో దాన్ని కూడా రద్దు చేస్తాడని మేము మనసారా కోరుకుంటున్నాం. మేము మా జనక్ ప్రసాద్ ఆధ్వర్యంలో మేము ఇక్కడ మీటింగ్ రావడం జరిగింది.